ఈ డిస్క్ అనేది ఒక స్పంజ్ లాంటిది. సో నేను దీనికి ఒక ఒత్తిడి ఇచ్చినప్పుడు ఆల్రెడీ ఇంత ఇంత బంచి ఇంత బల్జ్ ఉండే డిస్క్ ఇట్లా అవుతుంది. ఎందుకు? నా బాడీ వెయిట్కి. నేను దాని మీద ఇంకా ప్రెషర్ ఇచ్చి బలంగా నొక్కుతున్నా, నాకు నొప్పి వచ్చింది, నేను వినలేదు, అయినా నొక్కిస్తున్నా. ఏం జరుగుతుంది? డిస్క్ స్పేస్ తగ్గుతుంది చూడండి. ఎందుకు? నేను ఇచ్చే ప్రెషర్ వల్ల. తగ్గి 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 మరి ఈ డిస్క్ మరి ఏమవుతుంది? ప్రెషర్ ఇచ్చినప్పుడు దీంట్లో ఒక ఫ్లూయిడ్ ఉంటుంది కదా, ఆ ఫ్లూయిడ్ అనేది లీక్ అవుతుంది బయటికి. లీక్ అయ్యి మరి ఇది స్పంజ్ స్ట్రక్చర్ కదా, మరి ఇలా నొక్కుతున్నప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్న స్ట్రక్చర్ జరుగుతుంది కదా, అటు ఇటు ఎక్స్పాండ్ అవుతుంది కదా. ఈ ఎక్స్పాండ్ అయింది వెళ్ళి ఏ వెనక నరువుకో తగిలింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? షియాటికా అంటాం.
ఇప్పుడు చాలా మందికి వింటున్నామండి ఇది సయాటికా అనేది. చాలా మంది అంటే చాలా యంగ్స్టర్స్ అంటే ఈవెన్ 30 ఇయర్స్ వచ్చిన వాళ్ళలో కూడా ఇది చూస్తున్నాం. 30 to 35 మధ్య ఉన్న వాళ్ళలోనే ఇది. ఒకప్పుడు ఇలాంటివన్నీ ఎప్పుడంటే ఒక 50 ఇయర్స్కి అంటే ఓల్డ్ పీపుల్లో తప్ప మనం ఎక్కడ కూడా ఇది వినేవాళ్ళం కాదు.